హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండారా? అందరూ టిఫిన్ చేసినారా? మేమైతే చేను కాడికి వచ్చినాం. ఏమే ఏం పెడితే చూడండి ఫ్రెండ్స్, ఈడ తెచ్చిన ఈడ చూడండి ఫ్రెండ్స్, ఏనుగులన్నీ తోటంతా చూడండి, ఏనుగులు వచ్చి దాడి చేసేసినాయి. మేమైతే ముల్తాన్ తీసి మెసేసినాము. ఇక్కడ మాడి చెట్టు కూడా ఒకటి వేసినాం, మాడి చెట్టు కూడా ఎరగదొక్కేసినాయి చూడండి. ముల్తంత అంతా ఎరగదొక్కుని దావ చేసుకొని పోళ్ళు మాడి చెట్టు కూడా పడిపోయింది, అంతా తొక్కేసినాయి, మొత్తం నాశనం చేసినాయి ఫ్రెండ్స్ తోటంతా. ఒక సంవత్సరం ఫలితం ఇది. 15 నెలలకు ఈ అమృతపాణి అంటికాయలు వచ్చేది. ఆల్రెడీ ఇప్పుడు 9 నెలలు సాకినాము, ఇంకొక 5 నెలలకు చేతికి పంట వస్తుంది అనగా ఈ విధంగా అయిపోయింది ఫ్రెండ్స్. రైతుల కష్టం చూడండి ఒకసారి, ఎంత దారుణం జరిగిపోతుందో. ఎంత కష్టం చేసినా రైతులు అయితే ఎప్పుడు ముందుకు రాలేకున్నారు ఫ్రెండ్స్. ఎప్పుడు రెస్ట్ అనేది లేకుండా రైతులు కష్టం చేస్తూనే ఉండాము, ఎండ అనుకున్నా గాలి అనుకున్నా. చూడండి ఎంత దారుణం చేసినాయో. నాకే అసలు అయితే ఇక్కడికి వచ్చి తల్లికి కడుపు మండిపోతుంది చూచే. చూడండి పోళ్ళు దోసేసినాయి చూడండి, పోళ్ళు కూడా తన్నిన తండ వేడపోయి పడిపోయినాయి, మొలతంతి మెస్ అన్నీ పోయినాయి. ఈ విధంగా చేసినాయి ఫ్రెండ్స్, దాడి చేసేసినాయి. సుమారుగా ఒక 1000 చెట్లు, 1000 చెట్లు ఒకటి మొహాన్ని పెట్టుకోమైనాయి చూడండి, ఏమనేది లేకుండా అంటికాయలతో సహా పడిపోయినాయి చూడండి ఫ్రెండ్స్. ఏం చేయాలా, మేమేం చేయలేం కదా ఫ్రెండ్స్. చూడండి గొల్లలతో కూడా చూడండి, మొత్తం మీరే చూడండి, గొల్లలు కూడా చూడండి తోసేసినాయి. ఎన్ని పోయినండి చూడండి గొల్లలు కూడా. ఇది ఫ్రెండ్స్ మా రైతు బాధ. ఏం చెప్పాలి, మాట్లాడడానికి మాటలు కూడా లేవు, అంత బాధగా అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే ఎక్కువ కష్టం చేస్తాం కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, ముదిరి గొల్ల కూడా, ముదిరిపోయిన కాయలు కూడా చూడండి. ఎండకు 3 రోజులైంది ఈ దారుణం జరిగి. 3 రోజుల నుంచి అయితే మేము ఈ పైకి చేను దగ్గరికి వచ్చినాం కానీ పైకి అయితే రాలే ఫ్రెండ్స్, కిందే పిల్లలు కోసుకుంటా ఉన్నాము. ముదిరిన కాయలు కూడా సైడ్ అయిపోయినాయి చూడండి ఎండకు, పైకి అయితే రాలేదు. కింద 2 కాయలు పిల్లలు కోసుకొని పైకి అయితే సతవ ఎక్కిద్దామని వచ్చినాము. ఒక్కొక్క మూట 4000 5000 పెట్టి సతవ తెచ్చి సతవ ఎక్కించి ఇన్ని చేస్తే ఒకసారి అయితే వానదేవుడు దోసుకొని పోతాడు, ఒకసారి అయితే గాలిదేవుడు దోసుకొని పోతాడు, ఒకసారి పందులు, ఒకసారి వ్యాపారస్తులు కొట్టక ఇలా మాగిపోతాయి, ఒకసారి అయితే ఇలా. ఈసారి ఫస్ట్ టైం మేము ఈ చేను తీసుకొని పైరు పెట్టిన నుంచి ఫస్ట్ టైం ఏనుగులు ఈ విధంగా చేయడం. చూడండి ఫ్రెండ్స్, ఏనుగులే వచ్చినాయి. ఇది ఏనుగుల పెంట కూడా ఉంది చూడండి. చూడండి ఏనుగుల పేడ ఎంత ఉంటుందో మీకే తెలుస్తుంది చూడండి. ఇది ఏనుగులే ఫ్రెండ్స్, నేనేం అబద్ధం చెప్పడం లేదు. చూడండి ఇది ఏనుగుల పెంట కూడా చూడండి.
ఎన్ని ఏనుగులు వచ్చినాయో ఏమో తెలియదు. ఏనుగులు అడుగులు ఉన్నాయి, ఏనుగుల పేడ కూడా ఉండదు చూడండి. ఇది ఏనుగుల పేడ. దారుణం జరిగిపోయింది ఫ్రెండ్స్ మాకు. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద దారుణం జరిగిపోయిందంటే అంత పెద్ద దారుణం జరిగిపోయింది. చాలా బాధ వేస్తుంది. అన్నీ పడిపోయినాయి. ఒకటి రెండు కాదు ఫ్రెండ్స్ వచ్చింది, ఏదో రెండు మూడు వచ్చినట్టున్నాయి. ఈడ కూడా ఏనుగుల పెంటే చూడండి, ఇది ఏనుగుల పెంటే. పేడ కూడా కోలు కోలు పెట్టేసింది పేడ కూడా, పెంట కూడా చూడు, ఏనుగుల పెంట కూడా. ఖచ్చితంగా ఏనుగులు వచ్చినాయి. రైతన్నలకు అందరికీ నాది ఒక చిన్న విజ్ఞప్తి, ఏనుగులు అయితే మల్లాలమ్మ కాడ నుంచి దాటుకొని ఇక్కడికేమో వచ్చినాయి. ఖచ్చితంగా పైర్లన్నీ పాడు చేస్తాయి ఫ్రెండ్స్. అందరూ రైతులందరూ జాగ్రత్త పడండి. కానీ ఎక్కడున్నాయో ఏమో తెలీదు. ఈ దరిదాపుల్లోనే ఎక్కడో ఉన్నట్టున్నాయి నాకు చూడ అయితేను. ఈరోజు మాది పాడైపోయింది. ఇంకా ఎంతమందో సేద్యాలు ఉన్నాయి. అందరివి కూడా ఇలాగే అయిపోవని గ్యారంటీ అయితే లేదు. చూడండి, ఆడొక్కడి ఆడొక్కడి ఈడొక్కడి మూడు గళ్ళు పేడకళ్ళు కూడా ఏనుగులే. ఏనుగుల పేడకళ్ళు కూడా అయ్యో చూడండి, చూడండి ఏనుగుల పేడకళ్ళు కూడా మొత్తం తోటంతా ఏనుగులు దాడి చేసినాయి ఫ్రెండ్స్. అందరికీ రైతులకి మన చిన్న మనస్ఫూర్తిగా అయితే నేను చెప్తున్నా ఫ్రెండ్స్, అందరూ కలిసి అందరూ వచ్చి పైకి ఎగదో లేదో ఏదో ఒకటి చేయాలి. చూడండి, ఈరోజు మాకైతే ఈరోజు నష్టం జరిగింది. రేపు ఇంకెంతమందికైనా నష్టం జరగచ్చు. సంవత్సరం కష్టపడినాము, ఒక రూపాయి డబ్బులు లేకుండా అయితే ఇలా అయిపోయింది ఫ్రెండ్స్. ఏం చేయాలో ఏమో నాకైతే అర్థమే కాలే. చూడండి, సతవులు ఎంతంత రేట్లు, సీన్ను పొటాసు ఈరా ఎక్కించి ఎంత పెద్ద పెద్ద మాన్లు చూడండి ఫ్రెండ్స్. చిన్న చెట్లు అయితే సరే అనుకోవచ్చు. చూడండి ఎన్ని పోతాయి, ఎన్ని పోయే చెట్లు ఆల్రెడీ ఆడాడ ఎలబెట్టుండాయి, ఎన్ని పోతున్నాయి. కానీ ఇంక ఇవి కూడా ఒక నెలకి ఎన్ని పోయినిండు, ఒక నెలకి ఎన్ని పోతే ఒక 3 నెలలు కాయొచ్చు. అది తీరా తినేటప్పుడు దేవుడు ఇదో 3 గళ్ళు పేడకళ్ళు చూపించిన కదా, ఇది నాలుగో కడి ఏనుగుల పేడే చూడండి, 4 గళ్ళు. ఇంకా సేనంత అయితే నేను తిరగలా, నా వల్ల కావడం లేదు తిరగడానికి. నాకైతే మాటలు లేవు, ఏడుపు వస్తుంది అనుకో ఇంకా మాట్లాడాలంటే. కానీ అందరికీ చూపించాలని చెప్పి పెట్టినాను. మా నష్టము చాలా నష్టం ఫ్రెండ్స్. పోయినసారి అయితే కాయలన్నీ మాగిపోయి ఆయన కొట్టక నష్టం చేసేసినాడు. ఈసారి ఇదో ఏనుగుల పెంట చూడండి, ఈసారి అయినా బాగా వస్తుందిలే అనుకున్నాను. కానీ ఈసారి కూడా మా మీద దేవుడే పగబట్టినట్టున్నాడు ఫ్రెండ్స్. ఎవరికి ఏం అన్యాయం చేసినామేమో మాకైతే తెలియదు. నాకు తెలిసి నేను ఎవరికి ఏ అన్యాయం చేయలేదు. ఎప్పుడు అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటాను. దేవుణ్ణి అలాగే కోరుకుంటాను. అందరికీ దేవుడికైనా అలాగే పూజలు చేస్తాను. కానీ నా పూజలు ఏమైనాయో, నా పునస్కారాలు ఏమైనాయో, నా మంచితనం ఏమైందో నాకే అర్థం కాలే ఫ్రెండ్స్. చూడండి ఏనుగులు ఎలా దాడి చేసేసినాయో. ఓకే ఫ్రెండ్స్, చూసినారు కదా మా నష్టము, చాలా నష్టం ఫ్రెండ్స్. ఇంక మళ్ళీ ఇది దున్నుకొని పైరు పెట్టాలంటే ఎంత అవుతుంది చెప్పండి మీరే. అంత నష్టపోయినాము. ఇప్పుడు ఏం చేయలేము ఇంకా మేము. సాట్లో కూడా పెట్టున్నాను, ఫుల్ వీడియో మళ్ళీ తీసి పెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్.
ఈ దారుణం ఎవరికైనా జరుగుతుందేమో. ఏనుగులు పెంట అంతా పెట్టేసినాయి, ఏనుగులే వచ్చినాయి ఫ్రెండ్స్. ఏనుగులు పేడకళ్ళు కూడా చూపించినాను కదా, ఇంకా ఎన్ని పెట్టినాయో తెలియదు. ఇదో ఏడా ఒకటి, ఏడా ఒక పేడకడ. ఇదో నేనైతే ఇప్పుడు 5 పేడకళ్ళు చూపించినాను చూడండి. చూడండి, ఏనుగులు పెంట దండి దండిగా పెడతారు కదా ఏనుగుల పెంట, ఇది ఏడా ఒకటి. ఖచ్చితంగా ఏనుగులు అయితే వచ్చేసిండాయి ఫ్రెండ్స్. ఇంకైతే పైర్లు అయితే లేదు. ఈరోజు మాకు జరిగింది, రేపు ఇంకెవరికైనా జరగచ్చు. అందరూ జాగ్రత్త పడండి. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ ఖచ్చితంగా మా బాధను, మా ఆవేదనను చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రైతుల్ని పొలం పనులు చేసుకునే వాళ్ళము రైతులు ఫ్రెండ్స్. రైతుల్ని ఆదరించండి, అభిమానించండి, గౌరవించండి. చూడండి ఫ్రెండ్స్, ఏం చేయలేము. కొండ కిందే మా చేను, అక్కడెక్కడున్నాయో ఏమో అవి తెలీదు. ఓకేనా మరి? దారుణం జరిగిపోయింది, చాలా దారుణం. ఇక్కడ కూడా ఇంకొక పేడకడి, 5 పేడకళ్ళు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. 5 పెంటలు నేను చూపించినాను. ఈ నుంచి అయితే తోట నిలిచిండాది, కానీ వల్ల ఒక 1000 చెట్లు, 1000 1500 చెట్లు నాశనం చేసేసినాయి. ఇంకేమున్నాయి ఫ్రెండ్స్, మొత్తం పట్టేది 3000. 1500 చెట్టు పోతే 1500 చెట్లు ఏమున్నాయి. ఈ రోజు ఈత వచ్చినాయి, రేపు వచ్చి ఈ దైవాన్ని నష్టం నమ్మకం ఏంటి, గ్యారంటీ ఏంటి? ఈరోజు ఎక్కించిన మూట, ఒక మూట సత వచ్చి ఈరోజు ఎక్కించింది 6000 పడింది. యూరియా, ఎస్కోపి అంతంత రేట్లు పెట్టి సతలు ఎక్కిచ్చే ఈ విధంగా అయిపోతే రైతులు ఎప్పుడు బాగుపడతారు, ఎప్పుడు ముందుకు వస్తారు? రైతన్నలను అర్థం చేసుకునేది ఎవరు ఫ్రెండ్స్ చెప్పండి? ఎవరు అర్థం చేసుకుంటారు రైతన్నలకు? రైతన్నలకు జరిగిన నష్టాన్ని ఎవరు పూడుస్తారు? ఎవరు పూడ్చలేరు. ఎన్ని ఏండ్లు ఉన్నా కూడా ఇలాగే నష్టపోతానే ఉండాలి. తెప్పులుకునేది ఎప్పుడు, బాగుపడేది ఎప్పుడు? మేము మా బిడ్డలకి ఏం పెట్టుకోవాలి, ఏం చాక్కోవాలి? నాకైతే చాలా బాధ, చాలా ఆవేశం. ఎందుకు అంత ఘోరంగా అయిపోయినాయి. ఇందులో వచ్చేది 10 రూపాయలు. బిడ్డలు చదివించుకున్నాం, బిడ్డలకు పెట్టుకున్నాం, బిడ్డలు మేము తిన్నామని ఎంతో ఆశపడి వ్యవసాయం చేస్తాము. చూడండి ఎంత దారుణం అంటే అంత దారుణం. చీల్చేసినాయి వాటి అమ్మ కడుపు గల వాటికి ఏం వస్తుంది ఇలా చేస్తే? ఆడాడ ఉండే అంటికాయలు తినిపోయినా కూడా నేను బాధపడేదాన్ని కాదు ఫ్రెండ్స్. నోరు లేని గుడ్లు తిన్నాయిలే అనుకునేదాన్ని. కానీ మరీ దారుణం, మరీ దారుణం ఫ్రెండ్స్. చూడండి ఎలా అయిపోయిందో. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. అంటికాయలతో సహా కూడా తోసేసినాయి. అంటికాయలతో సహా కూడా చూడండి, గొల్లలు అయితే ఎన్ని గొల్లలు పడిపోయినాయి చూడండి. ఆల్రెడీ ఎన్ని పోయిండాయి కదా ఫ్రెండ్స్, అవి కూడా అన్నీ పడిపోయినాయి. ఓకే బాయ్ ఫ్రెండ్స్ అయితే.